పాట పాడుతున్నా.
యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడో అంటావు, మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడో అంటావా, మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? ఎండమావులే నీరు అని లేడివలే పరుగెడతావా? ఎండమావులే నీరు అని లేడివలే పరుగెడతావా? జీవజలము యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావు, నీ జీవితమే గడిపేస్తావా? జీవజలము యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావా, నీ జీవితమే గడిపేస్తావా? వస్తుందో ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు, వస్తుందో ఆ దినం కళ్ళారా యేసుని చూస్తావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక, ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు, వస్తుందో ఆ దినం నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు, కళ్ళారా యేసుని చూస్తావు.
దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వైఎస్ఆర్ కాలనీ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, రేపు ఏమి సంభవించినో నీకు తెలీదు, నీ జీవము ఏ పాటిది అని. అవునండి, రేపు ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. ఈ నిమిషం ఇలా ఉన్నాము, ఇంకొక నిమిషంలో మనం ఎలా ఉంటామో ఏం చేస్తామో అన్నది మనకు తెలియదండి. అయితే మన హృదయంలో ఆలోచన పుట్టక మునిపే ముందుగానే దేవుడికి తెలుసు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మనకి ఏం సంభవిస్తుందో మనకు తెలియదు, ఏం జరుగుతుందో మనకు తెలియదు, మన ఏ మన జీవం ఏ పాటిదో కూడా మనకు తెలియదు. కానీ ఏమీ తెలియకపోయినా కానీ ఈ లోకంలో ఒట్టివారిగానే వచ్చాం. ఈ లోకానికి వచ్చినప్పుడు మనం ఏమైనా తీసుకొచ్చామా అంటే ఏమీ తీసుకురాలేదండి, ఒట్టివారిగానే వచ్చాం ఈ లోకంలో. పోనీ ఈ లోకం నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఏమైనా తీసుకెళ్తారా అంటే ఏమీ తీసుకెళ్ళం, పూచిక పుల్ల కూడా ఈ లోకం నుంచి మనం తీసుకెళ్ళమని చెప్పి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుందండి. అయితే మనం మన జీవం ఏ పాటితో మనకు తెలియదు, రేపు ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. మరి రేపటి గురించి ఎందుకు చింతిస్తున్నాం? రేపటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నాడు మనిషి? రేపు ఏమి తిందునా, ఏమి తాగుదునా, ఏమి ధరించుకుందునా, రేపు ఎలా ఉండాలి, రేపు ఎలా ఉండాలని ఎందుకు ప్రణాళికలు వేసుకుంటున్నాడు, ఎందుకు ప్రయాసపడుతున్నాడు? ప్రయాస ఎంత ప్రయాసపడినా ఏ క్షణం మనం ఈ జీవితాన్ని విడిచిపెడతామో మనకు తెలియదు. మనం ఏ జీ ఎన్ని సంవత్సరాలు మనం బ్రతుకుతామో తెలియదు. రేపు పొద్దున్న మీరు ఉంటారా లేదా అని అడిగితే మీరు చెప్తారండి రేపు నేను ఉంటాను అని? చెప్పలేమండి. ఏ నిమిషం ఏ ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెడతామో తెలియని ఈ లోకంలో ఎంతో ప్రయాసపడుతున్నామే, ఎంతో కష్టపడుతున్నామే, ఎంతో ఆశపడుతున్నామే. ఈ బంధాలు ఎప్పుడు విడిచి వెళ్ళిపోతామో తెలియనప్పటికీ ఈ బంధాలను ఎంతో ప్రేమిస్తున్నామే. ఈ బంధాలను విడిచిపెట్టడానికి ఇష్టపడట్లేదే, ఎంతగా ప్రేమిస్తున్నాం. మరి ఈ లోకంలో ఎన్ని రోజులు జీవిస్తామో తెలియని మనమే ఎంత ప్రేమిస్తున్నప్పుడు సర్వ సృష్టి కలిగిన దేవుడు సృష్టి అంతా కలగజేశాడు. నిన్ను ప్రతి మానవుల సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని కలగజేసిన దేవుడు మరి మన మీద ఎంత ఆశ పెట్టుకుంటాడండి. మనల్ని ఆయన ఆయనతో కలిసి ఉండడం కోసం, ఆయనతో జీవించడం కోసం ఈ లోకంలో ఈ మనం ఎంత సంపాదించుకున్నా కానీ ఏది తీసుకెళ్ళాం. కానీ ఆయన మనందరినీ కూడా మనందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎంత ఆలోచిస్తాడండి మనిషి కోసం, మనిషిని ఎంత ప్రేమిస్తాడండి. మనము ఎంత ప్రయాసపడినా, ఎంత ఈ లోకంలో సంపాదించుకున్నా ఏదో ఒక రోజు విడిచి వెళ్లాల్సిందే. మరి మనం చనిపోయిన తర్వాత మన జీవితం ఎక్కడికి వెళ్తుంది? మనం ఎక్కడికి ఎక్కడ ఉండడానికి మనం ఈ లోకానికి తీసుకురాబడ్డాం? చనిపోయిన ప్రతి ఒక్కరూ మన మట్టి మన్నులో కలిసిపోతుంది. మట్టి అయిన మన శరీరము మన్నులో కలిసిపోవాల్సిందే. ఎవరు ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఎంత ఉన్నతమైన వారైనా, ఎవరైనా మట్టిలో కలిసిపోవాల్సిందే చనిపోయిన తర్వాత. పూచికప్పులో కూడా వారితో తీసుకెళ్ళరండి. కానీ ఈ లోకంలో ఉన్నప్పుడే వర్గ భేదాలంటూ, కుల భేదాలంటూ, వర్ణ మత భేదాలంటూ ఎన్నో తారతమ్యాలు చూసుకుంటూ ఎన్నో గొడవలండి చూస్తుంటే, ఎన్నో గొడవలు, ఎన్నో వ్యత్యాసాలు. మనిషి మనసు స్థిరంగా లేకపోవడం వల్ల, మనిషి యొక్క ఆలోచన స్థిరంగా లేకపోవడం వల్ల నేను గొప్ప అంటే నేను గొప్ప అని దేవుళ్ళందరినీ కూడా ఏం చేస్తున్నారంటే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారండి. మా మా కులానికి ఒక దేవుడు అంటూ, మా మా మనుషులకు ఒక దేవుడు అంటూ, ఒక వర్గానికి ఒక దేవుడు అంటూ, ఒక ఊరికి ఒక దేవుడు అంటూ అనేక రకాల తారతమ్యాలు మనుషులే పెట్టుకుంటున్నారండి. కానీ యేసు ప్రభు అలా ఎప్పుడూ కూడా ఒక వర్గానికి చెందిన దేవుడిని ఆయన చెప్పలేదు. అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరికీ దేవుడేనండి ఆయన. మేము మతం మార్చడానికి రావట్లేదు, మీరు మా మతంలోకి రమ్మని చెప్పట్లేదు, మార్గం తెలుసుకోండి. ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఎవరిని ఎలా ప్రేమిస్తున్నాడో, ఎవరిని ఎలా ప్రేమించాడో, ప్రేమించి ఆయన ఏం చేశాడో ఆయన ప్రేమను ప్రకటించడం కోసం ఈ మధ్యకు వచ్చాం. ఈ లోకంలో ఏం ప్రేమను చూసినా స్వార్థమేనండి, అసూయేనండి. కానీ యేసు ప్రేమ శాశ్వతమైన ప్రేమ, ఏమీ కోరుకోలేదు. మీరు పుట్టక మునిపే ఆయన మిమ్మల్ని ప్రేమించాడంటే మీరు ఏమి మీ దగ్గర నుంచి ఏం కోరుకుంటాడండి ఆయన? ఏమీ కోరుకోలేదు, ప్రేమను కోరుకుంటున్నాడు. ఇంకా మనం నశించిపోకుండా ఆయనతో ఉండాలని మనం కోరుకుంటున్నాడండి. మనం ఈ లోకంలో ప్రయాసపడుతూ కష్టపడుతూ సంపాదించుకుంటూ దాని వైపు మనం మనసు పెట్టుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో అలాంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడండి. చాలా గొప్ప ధనవంతుడు. ఆయన రోజు అనుకుంటున్నాడు కదా, నేను ఎంతో సంపాదించాలి, ఎంతో దాచుకోవాలి, ఇంకా సంతోషంగా ఉండాలి, ఇంకా ఆనందంగా ఉండాలని ప్రయాసపడుతూ ఉన్నాడు. అనుకున్నాడు, సాధించాడు. ఏమనుకుంటున్నాడంటే పెద్ద పెద్ద కొట్లు కట్టాడండి, వాటన్నిటిలో ధనాన్ని దాచిపెట్టుకున్నాడు. తన ప్రాణంతో చెప్తున్నాడు, ప్రాణమా నువ్వేమి బాధపడకు, ప్రాణమా నువ్వేమి దిగులు పడకు, నీకు కావలసిన ఆహారాన్ని సమృద్ధిగా నేను సమకూర్చాను, ఇవన్నీ నీకోసం నేను సిద్ధపరిచాను, నువ్వేమి బాధపడొద్దు, చింతించొద్దు, తిను, తాగు, సుఖించు అని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడండి. దాచిపెట్టుకున్నాడు రేపటి గురించి. రేపు ఉంటాడో లేదో తెలియదు, నీ జీవం ఏ పాటిదో తెలియదు, నువ్వు ఎంతసేపు ఉంటావో తెలియదు, ఎన్ని రోజులు ఉంటావో తెలియదు. తెలియని నీకే ఈ లోకంలో పరదేశికి వచ్చిన నువ్వే అంతగా ఆలోచిస్తే నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను కోరుకున్న దేవుడు నీ గురించి ఇంకెంత ఆలోచిస్తాడో ఆలోచించమ్మా. ఆ ప్రాణం గురించి చెప్తాను, ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, చింతించొద్దు, తిను, తాగు, సుఖించు అని. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలుసా ప్రియ సహోదరి? ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలుసా? ఆ వ్యక్తి దగ్గరికి దేవుడు వచ్చి, ఓరి వెర్రివాడా, ఈ రోజు నేను నిన్ను తీసుకెళ్ళిపోతున్నాను, నీ పని అయిపోయింది, నీ సమయం అయిపోయింది, నువ్వు వచ్చే ఈ లోకాన్ని విడిచి నా దగ్గరకు వచ్చేయ్ అని చెప్పి తన ప్రాణాన్ని తీసేసుకున్నాడండి. తన దాచిపెట్టుకున్నాడే, కూర్చుకున్నాడే, సంపాదించుకున్నాడే, సంతోషిద్దాం అనుకున్నాడే, తిరుగుదాం ఆనందిద్దాం అనుకున్నాడే, మరి ఏమైపోయింది? తీసుకెళ్ళాడా? ఏమీ తీసుకెళ్లేదండి. సంతోషించాడు, కానీ తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియ గ్రామస్తులారా, మనం ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా, కష్టం ఉన్నంత వరకు, జ్ఞానం ఉన్నంత వరకు, బలం ఉన్నంత వరకు మనం సంపాదించుకోవచ్చు. కానీ మనం ఎంత సంపాదించుకునేది ఒక రోజు విడిచిపెట్టాల్సిందే. కానీ విడిచిపెట్టిన తర్వాత జీవితం ఉందని మర్చి గుర్తు చేసుకో. విడిచిపెట్టవలసిన తర్వాత నిత్య జీవం ఉందని గుర్తుపెట్టుకో. ఈ లోకంలో ఉన్న మనము, ఈ లోకంలో మనకి దేవుడు ఎన్ని సంవత్సరాలు ఆయుస్ ఇచ్చాడు? డెబ్బై సంవత్సరాలు, లేదంటే అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఇంకా బ్రతికిన అది ఆయాసమే, దుఃఖమే. ఎందుకు కూడా ఎందుకు బ్రతుకుతున్నాడు రా బాబు, ఎందుకు జీవించాడు రా అని బ్రతికి బ్రతికే కంటే మనము చనిపోవడమే మేలు కదండి. ఎన్ని సంవత్సరాలు జీవించిన ఏదో ఒక రోజు విడిచిపెట్టవలసిందే. కానీ మరి విడిచిపెట్టాల్సిన నీ జీవితాన్ని, మరి చనిపోయిన తర్వాత నీ జీవితం ఎక్కడికి వెళ్తుంది, నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అన్నది ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే మనము జ్ఞాపకం చేసుకోవాలి. ధనవంతుడు నరకంలో నరకయాతన పడుతున్నాడండి, బాధపడుతున్నాడు. అయ్యో నేను ప్రభువుని తెలుసుకోలేదే, అయ్యో నాకు జీవించినంత కాలం ఈ లోకంలో దేవుణ్ణి తెలుసుకోలేకపోయానే, దేవుని అనుసరించలేకపోయానే, ప్రాణం పెట్టిన దేవుణ్ణి నేను వెంబడించలేకపోయానే, నరకంలో నరకయాతన పడుతున్నాడండి ధనవంతుడు. ప్రియ గ్రామస్తులారా, మీరు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని తెలుసుకోలేదనుకో, మీరు అంగీకరించలేదనుకో, మీరు మీ జీవము మీ ప్రాణము పోయిన తర్వాత మీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? పాతాళ లోకానికి వెళ్తుంది. పాతాళ లోకంలో ఏముంటుందో తెలుసా? మా బైబిల్ చెప్తుంది నరకమని, మా బైబిల్లో బైబిల్లో రాయబడింది పరలోకమని. ఏం చెప్తుందో తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? పాతాళ లోకంలో నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు తరతరాలు కాలిపోతానే ఉంటాం, ప్రాణం పోదు. అలా అని చెప్పి మనం అక్కడి నుంచి తప్పించుకోలేము. పరలోకంలో ఒక ధనవంతుడు దరిద్రుడు చెప్తున్నాడు, పరలోకంలో సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు, ఏ బాధ లేదు. ఈ లోకంలో ఎన్నో బాధలు పడ్డాడు. ఈ లోకంలో నువ్వు ఎన్ని బాధలు పడినా ప్రభువుని అంగీకరిస్తే నువ్వు కనుక సంతోషంగా జీవించగలుగుతావు, నీ ఆత్మ సంతోషిస్తుంది. కొంతమంది చెప్తారు చనిపోయిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఆత్మ ఆ ఇంటి చుట్టూరు తిరుగుతుందని, వాళ్ళు మనతోనే ఉంటారని, వాళ్ళు చనిపోయిన తర్వాత మన కడుపులో పిల్లలుగా పుడతారని. లేదండి, జన్మ ఒకటే, పుట్టుక ఒకటే, చావు ఒకటే. ఒక్కసారి పుట్టినవాడు చనిపోతాడు కానీ మళ్ళీ తిరిగి పుట్టడానికి పుట్టడని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఒకే జన్మ, ఒకే పుట్టుక, ఒకటే ఆ ప్రాణం అండి. చనిపోయిన తర్వాత మళ్ళీ మనం పుట్టాం. కానీ ఆత్మకు సంతోషం కావాలంటే, ఆత్మ సంతోషంగా ఉండాలంటే ప్రభువుని అంగీకరించాలి. ఎందుకంటే మన పాపముల పరిహారార్థ నిమిత్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం ద్వారా ప్రతి ఒక్క పాప విమోచన కలుగుతుంది. ఆయన ద్వారానే మనం పుణ్యలోకానికి వెళ్తామని మేము నమ్మామండి, మేము తెలుసుకున్నామండి. మేము ఆ యేసుని మీకు ప్రకటించడానికి మేము ముందుకు వచ్చాం. ప్రియ గ్రామస్తులారా, మీరు ఎలాంటి వారైనా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. రేపటి గురించి చింతించొద్దు, రేపేం జరుగుతుందని చింతించొద్దు. మీరు ఈ రోజు ఈ రోజు ఎలా ఉన్నారో ఆలోచించండి. ఈ రోజు మీ ప్రాణం పోతే ఎక్కడికి వెళ్తారో ఆలోచించండి. మీరు నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, మీ ప్రాణానికి సంతోషం కావాలంటే, మీ ఆత్మకు సంతోషం కావాలంటే, మీ ఆత్మ చనిపోకుండా ఉండాలంటే ఏకైక మార్గం యేసు మార్గం. ఆ యేసు మార్గాన్ని తెలుసుకోండి. ఉచితంగా ఆయన మీకు రక్షణ ఇవ్వబోతున్నాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేయబోతున్నాడు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రముల తండ్రి, స్తోత్రముల రాజా, స్తోత్రముల ప్రభా. ఇప్పుడు వరకు నాయన ఈ యంత్రం ద్వారా నాయన ఈ ప్రజలందరినీ మీరు ఆకర్షించారని నమ్ముచున్నాను ప్రభా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ప్రతి ఒక్క వ్యక్తితో నాయన ప్రతి ఒక్కరిని మీరు వెలిగించమని అడుగుచున్నాను తండ్రి. లోకానికి మీరు వెలుగై వచ్చారు కదా ప్రభా, వెలిగించండి అయ్యా. ప్రతి వ్యక్తిని నాయన మీరు వెలిగించి అయ్యా పరలోకం ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించుకోగలిగే ఆత్మజ్ఞానాన్ని ప్రతి బిడ్డకి దయచేయండి అయ్యా. మీరు మాట్లాడండి అయ్యా. సమస్తమును నాయన మీరు కలగచేశారు కదా ప్రభా. ఏ ఒక్కరు నశించుకోవటం నీకు ఇష్టం కాదు కదా ప్రభా. ఈ ప్రజలందరినీ మీరు రక్షించమని అడుగుచున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను తండ్రి. మీ వెలుగును వారి మీద ప్రకాశింపచేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరినైనా అయ్యా జ్ఞానంతో నింపమని అడుగుచున్నాను తండ్రి. పరలోకం ఉందని గ్రహించుకోగలిగే ఆత్మజ్ఞానాన్ని ప్రతి బిడ్డకే దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని చిన్న ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.